Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును. మనం రోజు వివిధ ఆహార పదార్థాల్లో సువాసన కోసం అనేక రకాల మసాలా దినుసులను వాడుతూ ఉంటాం. అయితే దాల్చిన చెక్క లేకపోతే ఆ సువాసన ఉండదు. తినే ఆహారం కూడా టేస్ట్గా ఉన్నట్టు ఉండదు. తప్పనిసరిగా మసాలా లేకపోతే ఏ కూరకైనా కానీ, బిర్యానీకైనా కానీ, ఏ వంటకానికైనా కానీ సువాసన రాదు. అయితే ఈ మసాలా విషయానికి వస్తే అందులో దాల్చిన చెక్క స్పెషల్ అంతా ఇంత కాదండోయ్. ఇక ఈ దాల్చిన చెక్క స్పెషల్ గురించి ఓ లుక్కేద్దాం. దాల్చిన చెక్క సువాసన కోసమే అని అనుకుంటే ఇది తప్పు. ఈ దాల్చిన చెక్క ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు కలిగిస్తుంది. గుండెను పదిలంగా ఉంచేందుకు, రక్త ప్రసరణ సాఫీగా అయ్యేటట్లు కూడా చేస్తుంది. ఈ దాల్చిన చెక్క మనకు శ్రీలంక, చైనా నుంచి లభ్యమవుతుంది. ఈ మధ్యకాలంలో మన దేశంతో పాటు వియత్నాంలో కూడా విరివిరిగా సాగు చేస్తున్నారు. కానీ శ్రీలంక, చైనాలో పండే దాల్చిన చెక్కకు విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ దాల్చిన చెక్కలో రెండు రకాలున్నాయి. ఒకటి సిన్నమోనం వేరం, రెండోది కాషా రకం. ఈ రెండు రకాలు మంచివే అయినా సిన్నామోనం రకపు దాల్చిన చెక్కకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇది శ్రీలంకలో ఒక చెట్టు పేరు. దీని బెరడే దాల్చిన చెక్క. ఇతర రకాలలాగే ఈ చెట్టు బెరడు దాల్చిన చెక్కగా వాడుతూ ఉన్నా కూడా కొంచెం కాషా రకానికి ఉన్నంత డిమాండ్ లేదు. రుచి, సువాసన కాషా రకానికి ఉన్నంత ఉండదు. మన దేశంతో పాటు మిగతా దేశాలు కూడా ఈ కాషా రకాన్ని వాడుతారు. ఇది చైనాలో సాగు అవుతూ ఉంది. కొంతమేర తక్కువ పండుతుంది, ధర ఎక్కువే. ఈ మధ్య కాలంలో మన దేశంలో కొన్ని దక్షిణాది రాష్ట్రాల్లో ఈ శ్రీలంక రకాన్ని పండిస్తూ ఉన్నారు. అట్లాగే కేరళలో శ్రీలంక రకాన్ని పండిస్తూ ఉన్నారు. దీన్ని మలబార్ సిన్నామన్ అని పిలుస్తారు. రుచిలోనూ ఆరోగ్యపరంగానూ సువాసన పరంగానూ చూస్తే శ్రీలంక రకానికి మంచి డిమాండ్ ఉంది. ఈ రకం దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయని, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయని నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రోజుకు నూట ఇరవై మిల్లీగ్రాముల దాల్చిన చెక్క పొడిని గోరువెచ్చని నీళ్లతో కలిపి తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. శ్రీలంక, చైనా రకం దాల్చిన చెక్కను ఎలా గుర్తించాలంటే, శ్రీలంక రకం దాల్చిన చెక్క ధర ఎక్కువగా ఉంటుంది. చెక్కలు రోల్స్గా చుట్టబడి ఉంటాయి. గట్టిగా ఉండదు, ఘాటు మరీ ఎక్కువ ఉండదు, ఈజీగా విరగొట్టొచ్చు. ఇక చైనా రకాన్ని చూస్తే చెక్క గట్టిగా ఉంటుంది, ఘాటు రేటు తక్కువగా ఉంటుంది, ముదురు గోధుమ రంగులో ఉంటుంది. ఈ చైనా రకపు కాషా రకం చెక్కలో కొమరిన్ అనే పదార్థం వల్ల అనేక రకాల వ్యాధులొస్తాయని చెక్కలో కొద్ది కొద్దిగా పిండిలాగా వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇలాంటి ఇబ్బందులు శ్రీలంక రకంలో ఉండవు అని నిపుణులు చెప్తున్నారు. ఈ రెండు రకాలను వియత్నాంలో కూడా పండిస్తున్నారు. వియత్నాంలో ఈ దాల్చిన చెక్కను సైగాన్ అని, ఇండోనేషియాలో పండించేదాన్ని కోరిస్దజ్ అని పిలుస్తారు. ఈ రకం కొంచెం తీపిగా ఉంటుంది. ఎక్కువగా బేకరీ ఐటమ్స్లో వాడతారు. చూసారుగా దాల్చిన చెక్క వివరాలు, ప్రయోజనాలు. మంచి దాల్చిన చెక్కను వాడి తద్వారా రుచి, సువాసన, ఆరోగ్యం పొందుదాం.